Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఓటు బ్యాంకు రాజకీయాలకు స్వస్తి చెప్పి ప్రజల జీవితాలలో వెలుగు నింపేందుకు ఐదు సంవత్సరాల పరిపాలన సాగుతుందని అనడానికి నిదర్శనం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజలకు, సామాన్యులకు, విద్యార్థులకు అందరికీ మేలు చేకూరే విధంగా ఆయన చేసిన ఐదు సంతకాలు అని జ్యోతుల నెహ్రూ జగ్గంపేట పార్టీ కార్యాలయంలో హర్షం వ్యక్తం చేశారు. ముందుగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టి పదహారు వేల పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పెట్టడం జరిగిందని, రెండవ సంతకం ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసే విధంగా పెట్టడం జరిగిందని అన్నారు.
గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్కి వస్తే తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ని నిర్విధంగా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో. దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు. ఇవాళ అన్నా క్యాంటీన్ని తిరిగి తేవడం జరిగింది. మన దగ్గర అయితే మొన్న ఎన్నికలు కూడా ఉన్న కారణంగా మనం ఆపడం జరిగింది. రేపు సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా మేము ప్రతి సోమవారం కూడా పార్టీ పెట్టడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా తొందరలోనే ఇచ్చేలాగా, ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. కిర్లంపూడి ఒకటి, జగ్గంపేట ఒకటి, ఇంకా గోకవరం ఒకటి శాంక్షన్ చేసుకోవాలా, అది అది కూడా తొందరలో శాంక్షన్ చేసుకుని మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి సర్వాధికారాలు ఉంటాయి మంత్రి పద మంత్రులు ఇచ్చే దాని మీద. ఇక్కడ ముందు మీ అందరికీ కానీ మా కార్యకర్తలకు కానీ తెలియజేయాల్సింది, నేను మంత్రి కావాలి అని చెప్పి ఆయన అడగలేదు. ఆయన ఏ సందర్భంలోనూ నాకు ఇస్తానని చెప్పలేదు. నెంబర్ వన్. దాని మీద ఎందుకంటే నా ఆలోచనలు నాకు ఉన్నాయి. నేను ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, నాలుగు కార్యక్రమాలు పెట్టుకున్నాను. ఆ నాలుగు కార్యక్రమాల్ని నేను సాధించాలి, నా ప్రాంతానికి తెచ్చుకోవాలి అనుకుంటే మంత్రి కంటా ప్రాధాన్యత నాలుగు: సాగునీరు, తాగునీరు, విద్య సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చడం, అన్ని రకాల విద్యలు, అలాగే వైద్యం, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ప్రతి సామాన్యుడికి కూడా ఉచితంగా అందించేటటువంటి పరిస్థితి, అలాగే పరిశ్రమలు నాలుగు మండలాల్లో నాలుగు పెద్ద పరిశ్రమలు లేవు. అంటే నిరుద్యోగ సమస్యని తగ్గించడం కోసం చేసే కార్యక్రమం. ఈ నాలుగు వస్తే నా నియోజకవర్గం ఒక వెల్ నౌన్ నియోజకవర్గంగా తయారవుద్ది. ఇవాళ మనం చొక్కా ప్యాంటు వేసుకుంటున్నాం, మోటార్ సైకిల్ ఉంటుంది, అప్పు చేసి మోటార్ సైకిల్ కొనుక్కుంటున్నాం, దాంట్లో సరిసమానంగా బతకాలి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం. ఆర్థిక పరిపుష్టి ఉన్నటువంటి నియోజకవర్గం మాత్రం కాదు మనం. అంటే ఆ రకమైనటువంటి వనరులు మనకు లేవు, ఉన్న వనరులు ఉపయోగించుకునే పరిస్థితి లేదు నేటి వరకు. అందులో నేను కూడా భాగస్వామినే. ఇవాళ నా కాన్సెప్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఇది మొట్టమొదటి సంతకం. రెండో సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు అనడానికి నిదర్శనం. నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పెంచ మాట ఇచ్చాడో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది. అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు. అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి ఇవాళ మూడు మూడు నెలల్లో. రేపు ఒకటో తారీఖున, రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లలో ఈ మూడు నెలల పెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా అన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తానని చెప్పడం జరిగింది. ఆవేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దుకు తొలి సంతకం పెట్టడం సంతకం పెట్టడం జరిగింది. రద్దు చేస్తానని మాట ఇచ్చాడు. ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది. అలాగే పత్రికా సోదరులకి నా ధన్యవాదాలు.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది. మన నాయకుడు నిత్య కృషివలుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తానన్నాడో అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిన్నే తొలి సంతకం పెట్టడం జరిగింది. అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం, ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా డిఎస్సిని పదహారు వేల చిల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. డిసెంబర్ లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణతో ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందో ఆ సబ్జెక్టు యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారో అన్నదాన్ని గణాంకాలు తీయడం, వాళ్ళకి అవకాశాలు కల్పించడం. ఈ ఐదోది వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం, వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళ బతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది. అరే నేను దెబ్బతిన్నాను, ఈ యాభై మూడు అనవసరంగా నా మీద అభియోగం మోపారు, నన్ను యాభై మూడు రోజులు ఇబ్బంది పెట్టారు, దీని జోలు మనకెందుకు అనుకుంటాడు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి అయితే.
దానివల్ల ఎంత అవసరం ఉందో, ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్క యువకుడిని కూడా నైపుణ్యతలో పెంపొందించాలి, నైపుణ్యవంతుడిగా తయారు చేయాలనేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో దీన్ని ఐదు సంతకంగా పెట్టడం జరిగింది. ఈ పెన్షన్ దగ్గర గుర్తులోకి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాడు. అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ, ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, కార్డు గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం అందివ్వడం జరుగుతుంది. అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి వాడిని కూడా వికలాంగులుగా గుర్తించి ఆరు వేలు ఇవ్వగలిగిన ఆరు వేలు, పదివేలు ఇచ్చే వాళ్ళకి పదివేలు, పదివేలు దాకా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పదిహేను వేలు కూడా ఇచ్చారు. సంక్షేమం అంటే ఇది. సంపాదించలేనటువంటి, అవకాశం లేనటువంటి వాళ్ళకి బతుకు తెరువు కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించి ఓట్ బ్యాంకుని ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అనరు. అదే ప్రజలు గుర్తించారు. నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు, విశ్వసించారు. ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళైనా కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాను అన్నాడు. ఆ కొనసాగిస్తాను అన్న దాన్ని ఇవాళ కొనసాగించడం జరుగుతుంది. వాళ్ళు పండగ చేసుకున్నారు. నేను చంద్రబాబు నాయుడు అదే జగన్మోహన్ రెడ్డి సెక్రటరియట్కి ఎల్లకెళ్ళకి వెళ్తే నిరసనలతోటి, నల్ల జెండాలతోటి నిరసనలు తెలియజేశారు. నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పూల వర్షం కురిపించారు. అక్కడ అప్పుడే ఒక కళ, నూతన కళ వచ్చింది. చేసుకుని సాధించుకుని ఆర్థిక పరిస్థితి కలిగినటువంటి నియోజకవర్గంగా దీన్ని తయారు చేయాలి అన్నదే నా కాన్సెప్ట్. దాని మీద ఎక్కువ ప్రాధాన్యత పెట్టాను. ఈ మంత్రివర్గం మీద పెడితే ఇది పక్కకు పోయే పరిస్థితి.
కాబట్టి ఎక్కడా కూడా నాకు అందులో మంత్రివర్గం కూడా చాలా చక్కని మంత్రివర్గాన్ని పూర్తి చేశాడు. ఎప్పుడు కూడా పది కాలాల పార్టీ ఉండాలనుకున్నా, పరిపాలన సాగాలనుకున్నా మంత్రివర్గం అన్నది సమపాళల్లో ఉండాలి. ఇవాళ ఆ రకమైనటువంటి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అనుభవశీలుని పెట్టాడు, అలాగే యువతకి ప్రాధాన్యత ఇచ్చాడు, మహిళలకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ ఈ కలయికతోటి మంత్రివర్గం భవిష్యత్ తరాలకి ఈ యువత మళ్ళీ ఒక అనుభవపూర్వకమైనటువంటి నాయకత్వాన్ని వహించడానికి అవకాశం ఉంటుంది. ఇటు పార్టీ పటిష్టం అవుతుంది, అటు ప్రభుత్వ పరంగానే భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన చేసుకునే అన్ని రకాల ఆలోచనలతోటి ఆయన మంత్రివర్గాన్ని పెట్టాడు. ఎక్కడా కూడా ఇక్కడ మీ అందరికీ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే, నాకు ఏ సన్ మాత్రం మంత్రి రాలేదు అని చెప్పి ఏ క్వశ్చన్ కూడా బాధ లేదు, ఆలోచన లేదా మంత్రి కోసం నేను ఆలోచన చేయలేదు. ఆ రోజు కూడా ఏడు గంటల దాకా హ్యాపీగా పడుకున్నాను నేను. పాపం ఆతృతగా మా వాళ్ళందరూ కూడా నిద్ర లేకుండా కాలక్షేపం చేశారు. వాళ్ళకు ఉండొచ్చు సహజం, వాళ్ళ నాయకుడు ఎదగాలి, గొప్పగా గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి. అయితే నేను మా వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ నాలుగు సాధించుకుంటే ఇంకంతకంటే గొప్ప ఏంటి మనకి? మిగిలినవి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అంచెల అంచెలుగా ఉన్నన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. క్యాబినెట్ కూర్పైంది, ఇవాళ శాఖలు పంపిణీ అవుతుంది, వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది. ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రక్షాళన మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు, కక్ష సాధింపు కాదు. నిన్న ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, మీలో మార్పు రావాలనేటటువంటి దాన్ని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు విలువలకు తిలోదకాలు ఇచ్చి వ్యవహరించారు. నేను ఎప్పుడూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రకమైన విధానం చూడలేదు. చాలా బాధాతత్వ హృదయంతో మాట్లాడుతున్నాను. ఇది మీలో మార్పు తెచ్చుకుంటే మంచిది. విజ్ఞులు విజ్ఞానులు మీరు మార్పు తెచ్చుకోకపోతే చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా నిర్విధంగా చెప్పడం జరిగింది. అంటే పాలన మీద తనదైనటువంటి స్థాయిలో పట్టు సాధించడం కోసం కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. అది అది సిగ్నిఫికేషన్. అంతా యాభై రెండు వేల ఓట్ల మెజారిటీ. విజులైనటువంటి ఓటర్లను నేను అనుకోను ఇక్కడ, ఎందుకంటే వీళ్ళ పాలనతో సంబంధం లేదు. ఏ రోజుకు ఆ రోజు బతకడానికి టైం కేటాయించేవాళ్ళే కానీ ఆలోచించేవాళ్ళు కాదు. సిటీల్లో యాభై వేలు అరవై వేలు వచ్చాయంటే అక్కడంతా విజయులు ఉంటారు. వాళ్ళందరూ కిందకి దిగారు, ఓటేశారు, అన్ని వేలు వచ్చాయి. కానీ నాకు యాభై రెండు వేల ఓట్లు రావడం అన్నది మాత్రం ఇది కేవలం నా మీద నమ్మకం, నా మీద విశ్వాసం, మా నాయకుడు మాకు మంచి చేస్తాడు అనేటటువంటి ఉద్దేశంతో. ఇవాళ నెగ్గించడం ఏంటి? నన్ను మూడు సంవత్సరాల క్రితమే నెగ్గించేసారు. చాలా క్లియర్గా చెప్పేసేవారు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు వేరే పెన్నుక మా ఎమ్మెల్యే. కాబట్టి మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏ సన్ మాత్రం ఆలోచన చేయకండి, బాధపడొద్దు. మనకు మంచి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ టేబుల్ మీద కూర్చొని బల్ల గుద్ది నాకు పని కావాలనే హక్కును నాకు ఇచ్చాడు. ఆ హక్కును నేను ఉపయోగించుకుని మనకు కావాల్సిన నాలుగు సమస్యల్ని పరిష్కారం చేసుకుందాం అని చెప్పి మనం చేసుకుంటూ.